మాజీ రాజు జ్ఞానేంద్ర షా ఇటీవల కాలంలో దేశంలో పర్యటిస్తున్నారు. పశ్చిమ nepal తీర్థయాత్రలు ముగించుకొని రెండు నెలల అనంతరం కాఠ్మాండ్లోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ఆయనకు పది వేల మంది మద్దతుదారులు ఘన స్వాగతం పలికారు. దేశాన్ని మీరే కాపాడాలంటూ నినాదాలతో హోరెత్తించారు. రాజు కోసం రాజభవనాన్ని ఖాళీ చేయాలని అల్టిమేటం జారీ చేశారు. రాజు మళ్ళీ రావాలని, మాకు రాజరికమే కావాలని చెబుతున్నారు. మా రాజు చిరకాలం జీవించాలని గలమెత్తారు. హిందూ మతాన్ని మళ్ళీ దేశ అధికారిక అభిమతంగా మార్చాలని డిమాండ్ చేశారు. అయితే nepal ప్రజలు మళ్ళీ రాచరికాన్ని కోరుకోవడానికి కారణమేంటి? దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఎందుకు అంగీకరించడం లేదు? హిందూ రాజ్యం మళ్ళీ కావాలని ఎందుకు కోరుకుంటున్నారు? ఇప్పుడు చూద్దాం. Nepal లో రెండు వందల ముప్పై తొమ్మిది ఏళ్ల రాచరికాన్ని రెండు వేల ఎనిమిదిలో రద్దు చేశారు. అప్పటి నుంచి దేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రాజ్యమేలాయి. కానీ ఈ ప్రభుత్వాల్లో ఏది కూడా సంపూర్ణంగా పాలించలేకపోయింది. పదిహేడేళ్లలో పదమూడు సార్లు ప్రధానమంత్రులు మారారంటే పరిస్థితి ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏ ఒక్క ప్రధాని కూడా రెండేళ్ల కాలం పాలించలేదు. దీన్ని బట్టే అక్కడ ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు మనుగడ కష్టమని అర్థమవుతుంది. అక్కడి కమ్యూనిస్టు పార్టీలు తమ దేశాన్ని సరైన మార్గంలో నడిపించలేకపోయాయి. మరీ ముఖ్యంగా Nepal లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడినప్పటి నుంచి అవినీతి పెచ్చరిల్లింది. ప్రతి శాఖలోనూ అవినీతి జరిగేది. దీనివల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అంతేకాకుండా Nepal లో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చైనాకు వంతపాడటం మొదలైంది. అక్కడ కమ్యూనిస్టు ప్రభుత్వాల ఎంపిక వెనుక చైనా హస్తం ఉంది. వీటి వల్ల ఆ దేశంలో సంస్కృతి నాశనం అవుతూ వచ్చింది. అక్కడ రాజుల పాలన ఉన్నంతకాలం హిందూ ధర్మం వెలసిల్లేది. కానీ రాచరిక పాలన అంతమైన తర్వాత సంస్కృతికి విఘాతం కలిగింది. దీని వెనుక చైనా ప్రమేయం ఉందని విశ్లేషకులు చెప్తారు.